Welcome to my special program, My Special Touch. ఇప్పుడున్న guest 100% wonderful special guest. ఎందుకంటే is coming out with such a fantastic project which is talked about across the country. ఈ రోజున ఆల్ లాంగ్వేజెస్లో హై ఎక్స్పెక్టేషన్తో ఉన్న ఈ సినిమాకి కథానాయకుడిగా and complete architect of this great project called Kannappa, coming in all languages on June 27th. ఆ కథానాయకుడే ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన పేరు కొత్తగా మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. కన్నప్ప కథానాయకుడు manchu vishnu గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. ఆయన్ని ఈ కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి. మీరు ఎందుకు అంత సీరియస్గా ఉంటారు? నవ్వుతూ మాట్లాడచ్చు కదా.
నేనా ఆడియన్స్ని అడ్రస్ చేసేటప్పుడు అలాగే చెప్పాలి.
అంటే వాళ్ళని ఎందుకు దబాయిస్తున్నట్టు ఉండాలా, లేకపోతే ప్రేమగా నవ్వచ్చుగా.
మీ నా ప్రేమగా మళ్ళీ చెప్తాను. కన్నప్పగా కథానాయకుడిగా నటించి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మంచి సంచలనం సృష్టించిన manchu vishnu గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. I feel you feel pleasant about this for two things. ఎందుకంటే manchu vishnu ఇంటర్వ్యూ అంటేనే ఆయన is a magazine of lot of issues, not one. అన్నిటినీ క్యారీ చేయగలిగే ఒక స్పాను క్యాన్వాస్ ఉన్న పర్సనాలిటీ. రాదర్ ఒక హీరోగా నేను I don't count him, is a big personality encapsulating lot many things. But అన్నిట్లో ఆయనతో మాట్లాడాలని ఈ ఇంటర్వ్యూకి వచ్చాను. Let us welcome him. Welcome.
Thank you.
<laughs> You're more than a హీరోగా అనిపిస్తారు మీరు నాకు.
పాజిటివ్గానే అయితే యాక్టే తీసుకుంటాను.
పాజిటివ్. ఎందుకంటే మోర్ దెన్ ఏ హీరో అని ఎందుకన్నానంటే, ఒక హీరో అంటే ఆ సినిమా చేసి వెళ్ళిపోతాడు. బట్ ఈ ప్రాజెక్టుని రాసుకుని, ఈ ప్రాజెక్టుని ఒక డ్రీమ్ చేసి దీనికి ఇంత స్పాన్ క్రియేట్ చేయడానికి ఎన్ని రకాల అవస్థలు పడాలో, ఎన్ని ఎత్తుపల్లాలు ఎక్కి దిగాలో, ఓ పక్కన, ఇంకో పక్కన యూనివర్సిటీ అండ్ ఇంకో పక్కన అదర్ మెనీ బిజినెసెస్, వీటన్నిటిని హ్యాండిల్ చేస్తూ ఈ సినిమా మీద ల్యాండ్ అవడం అంటే it is not so easy. అందరూ అనుకునేంత సులభమైన విషయం కాదు. బట్ నా ఎప్పుడు ఈ సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి నాకున్న అదే doubt, how could you handle this? అసలు ఇంత పెద్ద ప్రాజెక్టుని at a very young age.
ఏదో ఫ్లోలో వెళ్తున్నా అండి, ఫ్రాంక్గా చెప్తున్నాను. I'm just going with the flow. ఇలాగా పర్టికులర్గా ఇలా చేస్తున్నాను అలా చేస్తున్నాను అని నేను చెప్తే మాత్రం అబద్ధం అది. But I'm just going with the flow. అవుతుంది, వెళ్తున్నా. నా పక్కన సమర్థులు ఉన్నారు. It's a team effort. నేను ఒక్కడనే చేయట్లే. చాలామంది కలిసి నాకు సహాయం చేసి, చాలామంది కలిసి పెట్టుకొని మేమందరం పనిచేస్తేనే ఇలా కుదురుతుంది.
అంటే కుదరడానికి మీరు కుదుర్చుకోవాలి తప్పితే దేనికి అంతట దానికి అది కుదరదు కదా.
No, నా దగ్గర లే, ఇనిషియల్గా వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత నా అదృష్టం వాళ్ళందరూ ఒప్పుకునింది కూడా.
ఇప్పుడు మోహన్ లాల్ గారు నేను వచ్చి నేను వేషం చేస్తాను ఆయన అంతటా.
వాళ్ళందరూ వచ్చి చేశారు. They're all thorough professionals, ఎవరూ ఇబ్బంది పెట్టలేదు. అంతా సాఫీగా అయింది, అంతా దేవుడి దయ వల్ల బ్రహ్మాండంగా జరిగింది, అంతా బాగా జరిగిందండి.
అంటే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది సినిమా, రిలీజ్ కూడా వచ్చేస్తుంది. వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి విఎఫ్ఎక్స్ పార్ట్ అంత కంప్లీట్ అయిపోయిందా? విఎఫ్ఎక్స్ పార్ట్ అంతా
ఈ ఇంటర్వ్యూ టైంకి 99% విఎఫ్ఎక్స్ అయిపోయిందండి. బట్ నేను చేసిన ఒకే ఒక తప్పు ఏంటంటే ఒక అసమర్థుని నేను విఎఫ్ఎక్స్ సూపర్వైజర్గా పెట్టుకోవడమే బిగ్గెస్ట్ మిస్టేక్. నేను కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం అనేది నాకు ఇష్టం, ఎందుకంటే tomorrow they will be big. So okay, టాలెంట్ని ఐడెంటిఫై చేసే దాంట్లో I made a very big blunder ఈ మూవీ వరకు. అందుకే రిలీజ్ డేట్ పోస్ట్పోన్ అయింది. యాక్చువల్గా ఈ సినిమా లాస్ట్ ఇయరే వచ్చేసి ఉండొచ్చు. ఒక కరెక్ట్ విఎఫ్ఎక్స్ సూపర్వైజర్ కానీ నేను పెట్టుకొని ఉంటే లాస్ట్ ఇయరే రిలీజ్ అయ్యేది.
అవునా? ఓ, only for the reason ఒక విఎఫ్ఎక్స్ డిఫాల్ట్ వల్ల.
ఓన్లీ విఎఫ్ఎక్స్. అందుకే I took it as a personal interest Nagendra గారు. నేను చాలా అంటే ఒక పర్సనల్ ఇన్సల్ట్గా ఫీల్ అయ్యాను. నేను దీంట్లో చాలా పెద్ద తప్పు చేశాను. సో దీన్ని సరిదిద్దుకోవడానికి ఏంటి, భారతదేశంలో టాలెంట్కి తక్కువ లేక కాదండి, it is that మన దగ్గర కరెక్ట్ విఎఫ్ఎక్స్ స్కూల్స్ లేవు, తక్కువ స్కూల్స్ ఉన్నాయి. ఇంకా వెళ్ళవెల్లంగా విఎఫ్ఎక్స్కి, గ్రాఫిక్స్కి, యానిమేషన్స్కి విపరీతమైన డిమాండ్ ఇప్పటికన్నా ఒక 10 రెట్లు ఎక్కువ ఉండబోద్ది ప్రపంచంలో.
అవును,
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినప్పటికీను విఎఫ్ఎక్స్ అనేది కీలకమైన పాత్ర పోషిస్తుంది. సో ఈ దీంట్లో నేను ఒక స్కూల్ స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో మోహన్ బాబు యూనివర్సిటీలో ఈ ఇయర్ ఎండ్కి hopefully I will start VFX school. ఇంకా నెక్స్ట్ 3 ఇయర్స్లో నేను ఇండియాలో ఉన్న one of the top VFX producers, సూపర్వైజర్స్ని తయారు చేస్తాను.
క్రియేట్ చేస్తారు.
No, I'm focused on that. ఎందుకంటే I don't like to be insulted and నాకు నేనే ఇన్సల్ట్ ఫీల్ అవుతున్నాను. So I want to create a work force in that area. ఇండియాలో ఉన్నారు, లేక కాదు. ఓన్లీ థింగ్ మంచి విఎఫ్ఎక్స్ సూపర్వైజర్స్, ప్రొడ్యూసర్స్ ఉన్నారు, కానీ తక్కువ మంది ఉన్నారు. మీకు మినిమం ఈరోజు కనీసం కొన్ని వందల మంది కావాలి.
అవును,
విఎఫ్ఎక్స్ ప్రొడ్యూసర్స్ వందల మంది కావాలి. సూపర్వైజర్స్ అయితే వేలల్లో కావాలి. అండ్ విఎఫ్ఎక్స్ పనిచేసే వాళ్ళు లక్షల్లో కావాలి. సో అది తక్కువ ఉన్నారు.
yes.
So I want fill that gap.
But Hyderabad as it ఈస్గా హైదరాబాద్ is the అంటే విఎఫ్ఎక్స్కి ఒక క్యాపిటల్ అని పేరుంది ఇండియాలోనే.
కాదండి, నో, చాలామంది ఇక్కడే కాదు, ఇక్కడ బెంగళూరులో ఉన్నారు అండ్ ముంబైలో కూడా చాలా బాగున్నారు.
చాలా మంది విఎఫ్ఎక్స్ వర్క్కి హైదరాబాద్ వచ్చి,
మనకి వెనకబడే మన హైదరాబాద్లో. మేబీ ఈ అమెరికన్ కంపెనీస్ వాళ్ళ బ్యాక్ ఎండ్ ఆఫీసెస్ ఇక్కడ ఉన్నాయి కానండి, మన తెలుగు సినిమాలకి వీటికి it is a little ఇంకా వెనకబడి ఉన్నారు. చెప్తే నచ్చకపోవచ్చు, టాలెంట్ ఉన్నారు లేక కాదు,
but they are not properly Stream line.
They are not, they are very limited. ఇంత కావాల్సిన దగ్గర ఇంతే ఉన్నారు. So I hope I can expand that a little bit and ఇంకా మిగతా యూనివర్సిటీస్ కూడా వాళ్ళు పెట్టి చేస్తే బాగుంటుంది.
కన్నప్ప తీయడం వల్ల మీకు ఇది ఒక గొప్ప ఒక ఎన్లైటన్మెంట్.
Oh yes, yeah, 100%.
ఇదే అసలు కన్నప్ప సినిమాలో బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఇదే మీకు ఫేస్ చేశారు మా.
ఓన్లీ ఛాలెంజ్ ఇదే, ఓన్లీ ఛాలెంజ్.
విష్ణు గారు, నాకు ఇంకొక చిన్న డౌటు. ఇప్పుడు మామూలుగా తెలుగు సినిమా అంటే జానపదాలు, పౌరాణికాలు అన్నదానికి మనమే పెట్టింది పేరు ఇండియా మొత్తంలో. ఇప్పుడు మీ కన్నప్ప సినిమా చూస్తే దీంట్లో సగం ఫోక్లోర్ ఉంది, సగం డివోషన్ అండ్ పౌరాణికం మిత్తున్నది అందులో. దీనికి మన తెలుగు ఇండస్ట్రీలో ఒక రాఘవేంద్రరావు లాంటి ఒక లెజెండ్, లేకపోతే ఒక యంగ్ డైరెక్టర్స్ చాలా మంచి ఫైర్తో ఇండియా అంతా మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు తెలుగు సినిమా డైరెక్టర్ల గురించి. తెలుగు సినిమా డైరెక్టర్కి వెళ్ళకుండా ఆ డైరెక్టర్కి వెళ్ళడానికి కారణం ఏంటి సార్?
సి, ఒకటి, ఒక భక్తి సినిమా తీసే డైరెక్టర్ నాకు ప్రాబబ్లీ పెద్దవాళ్ళని వదిలేద్దాం, రాఘవేంద్ర గారిని, ఆ రేంజ్ మహానుభావులను వదిలేద్దాం. నాకు ఈ జనరేషన్ ఎవరన్నా తీయగలరు అని అనిపించింది ఒక క్రిష్ అనుకున్నా.
ఓకే.
కానీ క్రిష్ని అప్రోచ్ అవ్వలా నేను.
ఏ
ఎందుకంటే అతను ఆల్రెడీ 2 సినిమాలు కమిట్ అయి ఉన్నాడు. నేను ఈ సినిమా అనుకునేటప్పుడు 2023లో అప్పటికి కమిట్ అయిపోయి ఉన్నాడు ఆయన. అండ్ I couldn't అడిగి కూడా ఇప్పుడు అతని కోసం నేను వెయిట్ చేయాలి అది ఇది అని మైండ్ సెట్లో అనుకుంటూ అతను తప్ప ఇంకెవరు నేను ఇక్కడ చేయగలరు అనేది నాకు ఇంకా మైండ్ రాదు.
ఊహించలేకపోయారు.
అప్పుడే నాన్నగారు మహాభారతం బింజ్ వాచ్ చేశారు మొత్తం అన్ని ఎపిసోడ్లు, 200 ఎపిసోడ్లు, 220 ఎపిసోడ్లు మొత్తం చూసి, ఈ డైరెక్టర్ అద్భుతంగా ఉంటాడురా, నువ్వు ఇతన్ని పెట్టుకోవచ్చు కదా, దేవుడు సినిమా అద్భుతంగా తీశాడు, దేవుడిది సిరీస్ మొత్తం అంటే. అప్పుడు ముఖేష్ కుమార్ గారిని అప్రోచ్ అవ్వడం, ఆయన ఇమ్మీడియట్గా ఒప్పుకోవడం, ఈరోజు మనం రిలీజ్ మాట్లాడుతున్నాం.
అంటే ఇప్పుడు హిందీ వాళ్ళు చేశారనుకో, రామానంద సాగర్ గారు లాంటి వాళ్ళే వచ్చి ఎన్టీ రామారావు దగ్గర అంత గైడెన్స్ తీసుకుని వెళ్ళారు. But great man is not today, is not there Ramarao. కానీ ఆదిపురుషు సినిమా వచ్చింది. అసలు ఆ రాముడు రాముళ్ళ లేడు, ఆంజనేయుడు ఆంజనేయుళ్ళ లేడు, రకరకాల డిఫాల్ట్స్ ఆ సినిమా నిండా ఉన్నది. సోషల్ మీడియా అంతా పబ్లిక్గా వచ్చింది అదంతా కూడా. టు what extent మీరు ఈయన ఈ డైరెక్టర్తో ఈ సినిమా చేయడంలో what is the ultimate satisfaction you could draw from that అండి?
He is one of the best directors నేను పనిచేసింది, ముఖేష్ కుమార్ గారు. He's a wonderful human being. ఒక డైరెక్టర్గా కూడా చాలా చాలా కంఫర్టబుల్ డైరెక్టర్. నేను ఈరోజు కొత్తగా ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదండి.
Of course.
Mahabharatam అంత పెద్ద సక్సెస్ అయింది అండ్ అంతమంది నటీనటులతో. మీకు తెలుసా, గాంధారిగా యాక్ట్ చేసిన ఆవిడకి ఆ సినిమా చేసేటప్పుడు 18 సంవత్సరాలు.
100 మందికి తల్లిగా యాక్ట్ చేసింది, నమ్మిచ్చాడు మీతో. ఆ యాక్టర్స్ అందరూ under 23, 24 years old ఆ సిరీస్ చేసేటప్పుడు. సో ఈరోజు మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తే it's like it's all directional talent, ఎలా చూపిస్తారు.
Director talent.
So and ఈ సినిమా కూడా మీరు త్వరలో చూస్తారు, మీకు అర్థం అవుతుంది.